చిత్తూరు నియోజకవర్గం గుడిపాల మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని వసంతాపురం, నరహరిపేట, ఆది ఆంధ్రవాడలో గురువారం ఉదయం 7:15 బీసీజీ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని మండల వైద్య అధికారిని డాక్టర్ సంధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 60 ఏళ్లు పైబడిన వృద్ధులు, 18 ఏళ్లు పైబడిన వారు, టీబీ వ్యాధిగ్రస్తులు తప్పనిసరిగా బీసీజీ వ్యాక్సినేషన్ వేయించుకోవాలన్నారు. ఈ నెల 16వ తేదీ నుంచి ఈ వ్యాక్సినేషన్ అందుబాటులో ఉంటుందన్నారు. హెల్త్ అండ్ వెల్నెస్ కేంద్రాల్లో ప్రతి గురువారం ఈ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం కాలనీలోని వృద్ధులు, క్షయవ్యాధి గ్రస్తులను గుర్తించి వారికి వ్యాక్సినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో CHO Narasimhulu, health supervisor Vijaya, MLHP Umamaheswari, MPHEA Paul Javaselvi, ANM Roslin, ASHA కార్యకర్తలు స్వప్న, సుజీమా తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినారు కాబట్టి అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని వినియోగించుకోవాలనేసి కోరుకుంటున్నాము. ఇంకోటి ఏమంటే ఈ సూది వల్ల ముఖ్యంగా 60 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, తర్వాత డయాబెటీస్, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏమంటే ఎవరికైనా టీబీ వచ్చుంటే, ఇప్పుడు కాదు, ప్రస్తుతం టీబీ ఉన్న వాళ్ళకి కాదు, 5 సంవత్సరాలలో ఎవరికైనా టీబీ వచ్చుంటే వాళ్ళకి ఇది వేసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత టీబీ వచ్చిన వాళ్ళలో ఇంట్లో ఉంటారు కదా, టీబీ వచ్చిన ఇన్ఫెక్షన్ ఉన్న పేషెంట్ ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళు కూడా వేసుకోవాలి. ఏమంటే 18 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే వేస్తారు ఈ ఇంజెక్షన్. కాబట్టి దీనివల్ల అయితే ఏ ప్రమాదము ఉండదు, ఏ హాని ఉండదు, దీనివల్ల మంచి జరుగుతుంది. కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నగా ఏమన్నా వాంతి వచ్చేది అట్లాంటివి ఏమన్నా ఉండొచ్చు, అది కూడా అందరికీ రాదు, ఎవరికో ఒకరికి రావచ్చు. దానివల్ల ఏం బాధపడాల్సిన అవసరం లేదు. దానికి మేము ట్రీట్మెంట్ ఇస్తాం, ఏమి అయితే రాదు, సరేనా? ప్రతి బేస్తవారము ఈ ప్రోగ్రామ్ ఉంటుంది, సరేనా? కాబట్టి మీరు మీ వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా వచ్చి వేయించుకునేలాగా మీరు మీ ఊర్లో కూడా మీ అందరికీ చెప్పండి, సరేనా?